రైట్, breaking news చూస్తున్నాం. తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. పదవి విరమణ చేసి కాంట్రాక్టుపై పనిచేసిన ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది ఉద్యోగులను తొలగిస్తూ సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక వీరిలో మెట్రో రైలు M D N V S Reddy, Y T D A vice chairman Kishan రావుతో పాటు ట్రాన్స్కో, జెన్కో డైరెక్టర్లపై వేటు పడింది. ఎవరి సేవలైనా కావాలనుకుంటే మళ్లీ నోటిఫికేషన్ ఇచ్చి తీసుకోవాలని కూడా ఆయా శాఖలను రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఈ నిర్ణయం వల్ల కొత్తగా ఆరు వేలకు పైగా ఉద్యోగ నియామకాలకు అవకాశం లభించనుంది. ఇక తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. పదవి విరమణ చేసి కాంట్రాక్టుపై పనిచేస్తున్న ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది ఉద్యోగులను తొలగిస్తూ సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక వీరిలో మెట్రో రైలు M D N V S Reddy, Y T D A vice chairman Kishan రావుతో పాటు ట్రాన్స్కో, జెన్కో డైరెక్టర్లపై వేటు పడింది. ఎవరి సేవలైనా కావాలనుకుంటే మళ్లీ నోటిఫికేషన్ ఇచ్చి తీసుకోవాలని ఆయా శాఖలను రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఇక ఈ నిర్ణయం వల్ల కొత్తగా ఆరు వేలకు పైగా ఉద్యోగ నియామకాలకు అవకాశం లభించనుంది. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి లైవ్ లో అందిస్తారు. రాజిరెడ్డి, ఏ శాఖల్లో ఎక్కువ మొత్తంలో ఉద్యోగులపై వేటు పడింది అండ్ ఈ నిర్ణయాన్ని ఎంప్లాయీస్ ఏ విధంగా చూస్తున్నారు, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పదవీ విరమణ చేసిన వాళ్ళందరినీ కూడా మళ్ళీ వివిధ డిపార్ట్మెంట్లో గత ప్రభుత్వం నియామకం చేసింది. ఈ యొక్క నేపథ్యంలో గతంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున విమర్శలు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఒకవైపు రిటైర్మెంట్ అయ్యారు, మళ్ళీ కావాల్సుకునే ఆ పదవులు కల్పించారని కూడా గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా రేవంత్ రెడ్డి విమర్శలు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరెవరు ఏ డిపార్ట్మెంట్లో ఉద్యోగ విరమణ పొందిన వాళ్ళు మళ్ళీ కాంట్రాక్ట్ బేసిక్ మీద పనిచేస్తున్నారో అదంతా కూడా ఆరా తీసుకున్నారు. ఈ యొక్క నేపథ్యంలో ఎవరైతే ఈ కాంట్రాక్ట్ బేసిక్ మీద పదవీ విరమణ పొందిన అటెండర్ దగ్గర నుంచి ఐఏఎస్ ఆఫీసర్ల వరకు ఎవరున్నారు అనేది వాళ్ళందరినీ లిస్ట్ తీసుకొని వాళ్ళందరిపైన వేటు వేశారు. వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు తొలగిస్తూ జీవో కూడా జారీ చేశారు. ఎందుకంటే ఈ దాదాపు ఆరు వేల పైచీలకు ఈ యొక్క పదవి విరమణ పొందిన అటెండర్ స్థాయి నుంచి ఐఏఎస్ స్థాయి వరకు కూడా వివిధ డిపార్ట్మెంట్లో కూడా పనిచేస్తున్నారు. వీళ్ళందరినీ కూడా తొలగిస్తే మళ్ళా కొత్త రిక్రూట్మెంట్ చేయొచ్చు అనేది కూడా ప్రభుత్వ ఆలోచన కనబడుతుంది. అంతేకాకుండా ఇందులో మళ్ళీ ఎవరైనా కాంట్రాక్ట్ బేసిక్స్ బేసిక్ మీద డిపార్ట్మెంట్కు ఎవరైనా అవసరం ఉంది అని తెలిస్తే వాళ్ళను కూడా వాళ్ళ అవసరం ఉంది, వాళ్ళ సేవ ఉంది అంటే కూడా మళ్ళీ కొత్త ఉత్తర్వులు ఇచ్చి తీసుకోవచ్చు అనేది కూడా ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే ఇప్పటి వరకు ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ బేసిక్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలగించారు. అందులో మెయిన్గా చూసుకున్నట్టయితే మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డి కూడా ఉన్నారు. అదేవిధంగా వైటీడీఏ వైటీడీఏ సంబంధించినటువంటి ఈఓ కిషన్ రావు ఉన్నారు. అదేవిధంగా సిఈబిఈఎల్ ఎల్ఎన్ రెడ్డి కూడా ఉన్నాడు. పది మంది ట్రాన్స్కో డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. జెన్కో డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. పురపాలక శాఖలోనైతే దాదాపు నూట డెబ్బై ఏడు మంది పదవి విరమణ పొంది రిటైర్డ్ అయిన తర్వాత కూడా మళ్ళా కాంట్రాక్ట్ బేసిక్ మీద వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు పురపాలక శాఖలో ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళను కూడా ఈ యొక్క ఉద్యోగాల నుంచి తొలగిస్తూ పురపాలక శాఖనైతే ముందే ఉత్తర్వులు జారీ చేసింది. దానికి సంబంధించినటువంటి ముఖ్య కార్యదర్శి దానకిషోర్ ఇప్పటికే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలగిస్తున్నట్లు కూడా ఇప్పటికే ఉత్తర్వులు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి చూసుకున్నట్టయితే ఇవన్నీ కూడా ఆ కాంట్రాక్ట్ బేసిక్ నుంచి ఉన్నటువంటి ఉద్యోగులందరినీ తొలగిస్తే దాదాపు ఆరు వేల పైచీలకు ఉద్యోగాలన్నీ ఖాళీ అవుతాయి. ఈ ఉద్యోగ నియామకాలను కూడా ప్రక్రియను మొదలు పెట్టచ్చు అనేది కూడా ప్రభుత్వము ఆలోచన చేస్తుంది. అంటే ముఖ్యంగా చూసుకున్నట్టయితే జిహెచ్ఎంసి డిపార్ట్మెంట్లో, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్లో, తర్వాత మెట్రో రైల్లో, తర్వాత రేరాలో, తర్వాత విద్యుత్ డిపార్ట్మెంట్లోనే ఈ యొక్క ఈ యొక్క కాంట్రాక్టు సంబంధించినటువంటి ఉద్యోగులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారని చెప్పుకోవచ్చు.
రాజిరెడ్డి, ఇన్ఫాక్ట్ అవసరమైతే కొత్త ఉత్తర్వులు ఇచ్చి తొలగించిన వాళ్ళని తీసుకునే వెసులుబాటు కూడా ప్రభుత్వం కల్పించినట్టుగా తెలుస్తోంది. సో ఇలా ఒకవేళ తీసుకుంటే ఏ శాఖలో తిరిగి రిటైర్డ్ అయిన వారిని తీసుకునే అవకాశం ఉంది రాజిరెడ్డి?
అయితే ప్రధానంగా ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, ఎవరైతే పనిచేస్తారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒకసారి అవకాశం కల్పించి కొత్త రిక్రూట్మెంట్ చేయాలని చూస్తుంది. అయితే ఇప్పటివరకు మొత్తానికి ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ ఉంది, ఒక నివేదిక ఉంది. ఎవరు ఏ డిపార్ట్మెంట్లో గత కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు పేరుకపోయారు, ఎవరు యాక్టివ్గా పనిచేస్తున్నారు, ఎవరు ఇన్యాక్టివ్గా పనిచేస్తున్నారు, ఎవరు అవసరాల కోసం ఎవరు పనిచేస్తున్నారు అనేది కూడా ఒక రిపోర్టు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళింది. అదేవిధంగా ఈ యొక్క అలసత్వం ప్రదర్శిస్తున్న వాళ్ళు ఎవరు, ఈ ఈ కాంట్రాక్ట్ బేసిక్ మీద అంటే గతంలో గవర్నమెంట్ ఉద్యోగం ఉండి ఉద్యోగ విరమణ చేసిన తర్వాత మళ్ళీ అదే డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ బేసిక్గా కొనసాగిస్తూ పెత్తనం చెలాయిస్తుంది ఎవరు, డిపార్ట్మెంట్ మీద కమాండింగ్ చేస్తుంది ఎవరు, ఇవన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఒక నివేదిక వెళ్ళింది, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వెళ్ళింది. ఈ యొక్క నేపథ్యంలో ఇక ప్రక్షాళన చేస్తేనే ఈ యొక్క డిపార్ట్మెంట్స్ అన్నీ బాగుపడతాయి. అదేవిధంగా ఎవరైతే పనిచేస్తారో, ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, ఎవరైతే ఆ డిపార్ట్మెంట్ మీద ప్రభావం చూపకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్తారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఉత్తర్వులు ఇచ్చే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా పేరుకపోయి ఉన్న వాళ్ళు, అదేవిధంగా వయసు మీద పడిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా యాక్టివ్గా ఉండలేరు. కాబట్టి ప్రభుత్వం ఈ రకంగా నిర్ణయం తీసుకుంది. దాదాపు ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది పదవీ విరమణ పొంది మళ్ళీ కాంట్రాక్ట్ బేసిక్ మీద పనిచేస్తున్నటువంటి వాళ్ళను ఉద్యోగాల నుంచి తొలగిస్తూ జీవో జారీ చేసింది. ఈ యొక్క నేపథ్యంలో ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో, ఎవరైతే పనిచేసుకుంటా పోతున్నారో వాళ్ళందరినీ కూడా మరోసారి జీవో ద్వారా అవకాశం ఇచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి.
Right Rajireddy, thank you for the live. ఇక కడప జిల్లా గోపవరంలో హైటెన్షన్ నెలకొంది. కాసేపట్లో ఉప సర్పంచ్ ఎన్నిక ప్రక్రియ షురు కానుంది. ఇందులో భాగంగా పంచాయతీ కార్యాలయానికి టీడీపీ అండ్ వైసీపీ వార్డు మెంబర్లు చేరుకున్నారు. అలాగే పోలీస్ బందోబస్తు మధ్య పంచాయతీ కార్యాలయానికి వార్డు మెంబర్లను తరలించారు. ఇక కాసేపట్లో ఉప సర్పంచ్ ఎన్నిక ప్రక్రియ ప్రారంభం కానుంది. ముందస్తు జాగ్రత్తగా ప్రొద్దుటూరులో వైసీపీ టీడీపీ నేతలను పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. ఉప సర్పంచ్ ఎన్నిక సజావుగా సాగేందుకు పటిష్టమైన చర్యలు చేపట్టారు పోలీసులు. వాస్తవానికి నిన్న చోటు చేసుకున్న సంఘటనల నేపథ్యంలో మూడంచెల భద్రత ఏర్పాటు చేసినట్లు ఉన్నతాధికారులు తెలిపారు.
ఇక గోపవరం పంచాయతీలో ఇరవై మంది వార్డు మెంబర్లు ఉన్నారు. ఇందులో పదమూడు మంది తమ వార్డు సభ్యులు అంటున్నారు వైసీపీ నేతలు. ఇక దీంతో ఉప సర్పంచ్గా తమ పార్టీ అభ్యర్థి రాఘవరెడ్డి ఎన్నిక ఖాయమంటోంది వైసీపీ. ఇటీవల వైసీపీని వీడి టీడీపీ ఐదు మంది వార్డు మెంబర్లు టీడీపీలో చేరారు. దీంతో టీడీపీకి ఏడు మంది వార్డు సభ్యులు ఉండడంతో ఇప్పుడు అధికార పార్టీ ఎలా వ్యవహరిస్తోందనని అందరిలో ఉత్కంఠ నెలకొంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సుదర్శన్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సుదర్శన్, చెప్పండి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
అక్కడ ఎన్నిక జరుగుతున్నది చాలా చిన్న పదవి అయినప్పటికీ రెండు పార్టీలు చాలా ప్రెస్టీజియస్ గా తీసుకోవడం వల్ల ఇది రెండు రోజులుగా తీవ్ర వివాదం జరుగుతుంది, ఉద్రిక్త పరిస్థితులకు దారితీస్తుంది. ఎట్టకేలకు కొద్దిసేపటి క్రితమే మొత్తం ఇరవై మంది కార్పొరే వార్డు మెంబర్లు కూడా ఎన్నికల దాంట్లోకి వెళ్లారు. వాళ్ళు ఎన్నికల్లో పాల్గొనబోతున్నారు ఓటింగ్ లో. అయితే ఉదయం చెప్పుకున్నట్టుగా ఐదు మంది టీడీపీకి సపోర్ట్ గా వార్డు మెంబర్లు ఉంటే ఇప్పుడు ఆ సంఖ్య ఏడుకు పెరిగింది. పదమూడు మంది వైసీపీ తరఫున ఉన్నారు. ఆ ఇప్పుడు లోపలికి వెళ్లే ప్రయత్నంలో జరిగినటువంటి ఫిగర్ అది. ఈ ఏడు మంది పదమూడు మంది ఉన్నారు. వాళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత ఓటింగ్ ప్రారంభమైనాక సేమ్ అలాగే వ్యవహరిస్తే మాత్రం ఖచ్చితంగా పదమూడు మంది ఉన్నటువంటి వార్డు మెంబర్లు ఉన్నటువంటి వైసీపీ అభ్యర్థి అక్కడ ఉప సర్పంచ్ గా ఎన్నికయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. లోపల అయితే ప్రొసీడింగ్స్ జరుగుతూ ఉన్నాయి. లేని అనుకోని పరిస్థితులు ఏమన్నా ఎదురైతే తప్ప ఈ రోజు మాత్రం యథావిధిగా ఎన్నిక జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద వైసీపీ వాళ్ళు అయితే చాలా ధీమాగా ఉన్నారు. ఉన్నటువంటి పదమూడు మంది మాతోనే ఉన్నారు కాబట్టి మాకు మెజారిటీ ఉంది కాబట్టి ఖచ్చితంగా మా అభ్యర్థి ఉప సర్పంచ్ గా ఎన్నికైతారని వాళ్ళు నమ్ముతున్నారు. అయితే ఇప్పుడు ఏడు మంది ఉండడంతో పాటు మరో ఐదు మంది, కనీసం ఒక నాలుగు మంది ఇటువైపుగిన టీడీపీ వైపుగిన వాళ్ళు ఓటింగ్ లో మొగ్గు చూపితే మాత్రం మళ్ళీ టీడీపీ బలపరిచినటువంటి అభ్యర్థి ఉప సర్పంచ్ గా ఎన్నికయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద అన్ని ఉద్రిక్త పరిస్థితులను దాటుకొని పూర్తి పోలీసు బందోబస్తు మధ్య, సెక్యూరిటీ మధ్య ఆ వార్డు మెంబర్లందరినీ కూడా ఎలక్షన్ జరుగుతున్నటువంటి ప్రాంగణం ఆ భవనంలోకి పంపించారు. గ్రామ సచివాలయంలోనే ఎలక్షన్ ప్రక్రియ జరుగుతూ ఉంది. ఆ మరి కాసేపట్లో లోపల ఏం జరిగింది, ఏ అభ్యర్థి ఉప సర్పంచ్ ఎన్నికయ్యాడని తెలిసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
ఎస్ సుదర్శన్, ఇటు గోపవరం పంచాయతీలో అయితే ఇరవై మంది వార్డు మెంబర్లు ఉన్నారు. సో ఇందులో పదమూడు మంది అంటే తమ వార్డు సభ్యులే అంటున్నారు వైసీపీ నేతలు. సో దీనిపైన టీడీపీ నేతలు ఏమంటున్నారు?
లోపలికి వెళ్లే సమయానికి కూడా పదమూడు మంది వైసీపీ మద్దతుదారు వార్డు మెంబర్లుగానే వెళ్ళారు వాళ్ళందరూ. అయితే ఇక్కడ ఎలాంటి పార్టీ రిలేటెడ్ ఎలక్షన్ కాదు కాబట్టి విప్పు జారీ చేయడం కానీ అలాగే పార్టీ కండువాలు వేసుకోవడం కానీ ఏమీ ఉండదు. పార్టీలకు అతీతంగా జరుగుతున్నటువంటి ఎలక్షన్ పంచాయతీ ఎలక్షన్లు కాబట్టి అక్కడ ఉన్నటువంటి వారు ఎవరు ఎవరి వైపున మద్దతు తెలిపిన వారిపైన వేటు వేయడం కానీ చర్యలు తీసుకోవడం కానీ ఏమీ ఉండదు. కాబట్టి దీన్ని అడ్వాంటేజ్ గా తీసుకొని ఆ పదమూడు మంది వైసీపీకి సపోర్ట్ చేస్తున్నటువంటి వార్డు మెంబర్లలో ఒక ఐదు మంది టీడీపీకి మొగ్గు చూపితే ఖచ్చితంగా అక్కడ మ్యాజిక్ జరిగినట్టే అనుకోవాలి. లేదు అంటే గిన ఇప్పుడు ధీమా వ్యక్తం చేస్తున్నట్టుగా పదమూడు మంది గిన వైసీపీ ఉప సర్పంచ్ అభ్యర్థికి మద్దతు తెలిపే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఎలక్షన్ వాయిదా పడ్డానికి కానీ ఇక ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడడానికి కానీ అక్కడ అవకాశం లేదు. బయట ఏం జరిగినా కూడా లోపల ఎన్నికల ప్రక్రియ అయితే ఇక సజావుగా సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఉన్నటువంటి ఇరవై మంది వార్డు మెంబర్లలో ఏ పార్టీకి ఎంతమంది మద్దతు ఇస్తారనేది ఇప్పుడు ఉత్కంఠ రేపుతూ ఉంది. దీనికి కూడా మరో పది నిమిషాల్లో క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Right Sudarshan, thank you for the updates. అసలే వేసవి కాలం, ఎండలు మండిపోతున్నాయి. తీవ్ర వడగాల్పులు, ఉక్కపోతకు తోడు తాగునీటి సమస్య. ఊరందరికీ ఒకటే బోరింగు. ఆ బోరింగుతోనే ఊరంతా సర్దుకుపోవాలి. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఆ నీటిని తాగిన వారందరికీ కీళ్ల నొప్పులు, నడుము నొప్పి వంటి దీర్ఘకాల వ్యాధులకు గురవుతున్నారు. అయితే పట్టించుకోవాల్సిన పాలకులు, నేతలు ఆ ఊరి వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. గొంతు తడవాలంటే పెద్ద చిన్న అందరూ బిందెలు మోయాల్సిందే. చేను చెల్కలు దాటి నీటిని ఇటు తెచ్చుకోవాల్సిందే. అయితే ఆదిలాబాద్ జిల్లాలోని పలు గ్రామాల్లోని ప్రజలు తాగునీటి కోసం అల్లాడుతున్న పరిస్థితిపై Raj News ప్రత్యేక కథనం.
ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు ఐటీడీఏకు కూతవేటు దూరంలో ఉన్న శాంతపూర్ గ్రామంలో రక్షిత మంచినీటి పథకాలు ఉన్నా అవి అలంకారప్రాయంగా మారిపోయాయి. ప్రజలు వాగులు, చెలిమల నీటిపై ఆధారపడాల్సి వస్తుంది. బిందెడు నీటి కోసం మైళ్ళ దూరం వెళ్లాల్సి వస్తుంది. గ్రామస్తులంతా నిరుపేదలే కాబట్టి కాలినడకన లేదా ఎద్దుల బండ్లపై వ్యవసాయ బావులు, వాగులు, చెరువులు, చెలిమల వద్ద ఎక్కడ నీళ్లుంటే అక్కడి నుంచి తెచ్చుకుంటున్న పరిస్థితి. గ్రామంలో ఉన్న చేతి బోర్లలో కలుషిత నీరు వస్తుంది. గత్యంతరం లేక ఆ నీటిని తాగిన వారు రోగాల బారిన పడ్డారు. జిల్లాలోని మారుమూల గ్రామాల ప్రాంతాల్లో, ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో చెలిమల నీరే వారికి దిక్కైంది. చాలా వరకు కలుషితమై ఉన్న వేరే గత్యంతరం లేక అదే నీరు తెచ్చుకుని తాగుతున్నారు. మరికొంతమంది కలుషితం కాని మంచినీటి కోసం సుదూర ప్రాంతాలకు వెళ్లి తెచ్చుకుంటూ అవస్థలు పడుతున్నారు.
నీళ్ళు అయితే ఇప్పుడు సరిపోతలేదు, బాగా తక్లీఫ్ ఉన్నది మన ఊర్లో. అయితే మనుషులకి రెండు రెండు మూడు మూడు బిందెలు వస్తుంది నీళ్ళు తీసుకుపోవడానికి. మాకు ఎట్లయినా దయచేసి మీరు నీళ్ళు ఇవ్వాలని కోరుతున్నాం. బోరు వేసుకొని ఇవ్వాలి ఇవ్వాలని కోరుతున్నాం.
కలుషిత నీటిని తాగలేకపోతున్న వారు, ముఖ్యంగా ఇంట్లోని మహిళలు పిల్లా పాపలతో కలిసి బిందెలు పట్టుకుని దాదాపు నాలుగు కిలోమీటర్ల మేర నడుచుకుంటూ వెళ్లి తాగునీటిని తెచ్చుకుంటున్నారు. ఉదయం పూట ఏ గ్రామానికి వెళ్లినా బిందెలతో బారులు తీరి కనిపిస్తున్నారు. ఇంటిల్లిపాదికి వంటలకు అవసరమైనంత నీళ్లు తెచ్చుకోవడానికే సగం రోజు గడిచిపోతుంది. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నీటిని తెచ్చుకోవడంలో తలమునకలైన ప్రజలు మధ్యాహ్నం కాస్త విశ్రాంతి తీసుకుందామంటే బగబగమనే వేడి వడగాల్పులు, ఉక్కపోత ముచ్చెమటలు పట్టిస్తున్నాయని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
తాగునీటి గురించి చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఉం, ఒక్కటే బోరు, దాదాపు జనాభా ఆ, వంద ఇరవై జనాభా ఉన్నది, చిన్న పెద్ద వాళ్ళకు చాలా కష్టమవుతున్నది. ఏ ఒక్కరు కూడా స్పందించటం లేదు.
ముఖ్యంగా ఆదివాసీ గ్రామాల్లో తాగునీటి కోసం ప్రజలు తల్లడిల్లిపోతున్నారు. నీళ్లు లేక బావులు, బోర్లు ఎండిపోయాయి. దీంతో తాగునీటి కోసం పడుతున్న ఇబ్బందులు వర్ణనాతీతంగా ఉన్నాయి. బోరు బావులు ఎండిపోయి చేతి పంపులు మరమ్మతులకు నోచుకోవడం లేదు. మంచినీటి పథకాలు అలంకారప్రాయంగా మారాయి. ఫలితంగా పల్లె ప్రజలకు వాగుల నీరే దిక్కైంది. వేసవికాలం వచ్చిందంటే ఆదిలాబాద్ జిల్లాలోని చాలా గ్రామాల్లో ప్రజలకు తాగునీటి కోసం నానా పాట్లు పడాల్సి వస్తుంది. చుట్టూ నదులు ఉన్నా గొంతు తడుపుకునే దారి లేక నానా అవస్థలు పడుతున్నారు.
ఒకటే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఇక్కడ ఉన్నటువంటి ఐటీడీఏ అధికారులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ యొక్క శాంతాపూర్ని కంపల్సరీగా ఈ యొక్క బోర్లు వేపించి ఇక్కడ ఉన్నటువంటి ఇరవై రెండు కుటుంబాలకు నీళ్లు సౌకర్యం అందజేయాలని మేము మేము మా ఆదివాసుల తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆదిలాబాద్ జిల్లాలో మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో తాగునీటి ఎద్దడి ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. బావులన్నీ ఎండిపోవడంతో చేతి పంపుల వద్దనైనా తెచ్చుకుందామంటే అవి కూడా మొరాయిస్తున్న పరిస్థితి. దీంతో ప్రజలు తాగునీటి కోసం రోజంతా పడుతున్న కష్టాలు వర్ణనాతీతంగా ఉన్నాయి. ఇకనైనా అధికారులు పట్టించుకుని తాగునీటి సౌకర్యం కల్పించాలని గ్రామస్తులు కోరుతున్నారు.